హలో అండి, welcome to Mounas vlog and kitchen. రిషికన్న కట్టడానికి అశు వాళ్ళు వచ్చారండి. రాఖీ రోజే వచ్చారు. సో ఎప్పుడు కొంచెం వన్ డే బిఫోర్ ఈవినింగ్ వచ్చేవాళ్ళు. వాళ్ళకి మ్యారేజ్ ఉండే అండి, అక్కే వాళ్ళ సైడ్, వాళ్ళ అత్తయ్య వాళ్ళ సైడ్ మ్యారేజ్ ఉండే. సో మమ్మీ కూడా వెళ్ళింది, అందుకనే రాఖీ రోజే వచ్చారు, లేకుంటే బిఫోర్ వచ్చేవాళ్ళు. ఇది నా బంగారు తల్లి, ప్రతి బేబీ అషిగడ. మా ఇంటి ఆడపడుచు బంగారు తల్లి. ఇక్కడ కొన్ని క్లిప్స్ మిస్ అయినవి. అషుగాడు ఫస్ట్ మా ఆయన కట్టాక రిషికన్న కట్టింది. సో ఆ క్లిప్ మిస్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ వ్లాగ్ చాలా లెంతీగా ఉండే అండి, బట్ ఇప్పుడు చాలా షార్ట్. ఇది 1:30 తర్వాత కట్టించామండి రిషికన్నకి రాఖీ. సో 2 అలా అయింది. ఇంకా పిల్లలకి ఆకలి వేస్తుంది అనేసి త్వరగా క్లోజ్ చేసి చిటక వాళ్ళు 12:30 కల్లా వచ్చారు. ఇంకా వాళ్ళు వచ్చేసరికి నేను అంతా కుకింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఉన్నా. ఎప్పుడు ఇంకా మా మమ్మీ వాళ్ళు వన్ డే బిఫోర్ వస్తారు కాబట్టి ఇంకా నెక్స్ట్ డే మమ్మీకే ఉండేది వర్క్ అంతా. సో కుకింగ్ అంతా చేసి వాళ్ళు వచ్చాకనే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యానండి. అందుకే కాస్త లేట్ అయిపోయింది. అండ్ నేను ఫిక్స్ అయిపోయినా 1:30 తర్వాత కట్టిద్దామనేసి. లంచ్ టైమింగ్ కదా అది, ఇంకా పిల్లలకి ఆకలేసింది, అందుకే కంప్లీట్ చేసేసాం. ఇక్కడ జున్నుగానికి కడుతుంది అశు రాఖీ.
అమ్మా ఇంకోటి.
తర్వాత నాన్న.
ఎప్పుడు కావాలియా?
వద్దు మమ్మీ. అయిపోయింది.
అక్క పట్టుకుంటా, నువ్వు వదిలు. ఆ, నువ్వు పట్టుకో.
అశుగాడు చూస్తుంది, దానికి స్వీట్ కావాలంట, కానీ ఏమో వాళ్ళ మమ్మీ ఇవ్వట్లేదు. మళ్ళీ కాఫ్ వస్తుందని భయం మా అక్కయ్యకి.
వాటర్.
ఇస్తా.
ఇస్తా.
ఇస్తా బేటా. మమ్మీ వాటర్ అటు ఇవ్వవా? గ్లాస్తోనే తాగుతాడు.
ఉండు.
ఏంది వద్దు ఆగు.
మొత్తం.
ఇక్కడ ఒక వీడియో తీసుకొని ఇంకా తినడం స్టార్ట్ చేసామండి. ఇంకా ఎలాంటి క్లిప్స్ తీయలేదు, ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు వీడియోస్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టట్లేదు ఇంకా.
ఏ జున్ను, వెళ్ళరా రిషి.
సో రిషికన్న రమ్మంటే వాడు రావట్లేదండి అసలు.
ఓకేనా?
లాస్ట్లో నేను మా ఆయన కొన్ని వీడియోస్ తీసుకున్నాము, తర్వాత షార్ట్స్ తీసాను. సో మీకు నా వీడియో నచ్చినట్టయితే please subscribe to my channel. యాక్చువల్గా చాలా వీడియోస్ మిస్ అయినామండి. ఇట్లా రాఖీ వీళ్ళు చూపించేది మిస్ అయిపోయింది, తను మా హస్బెండ్ కట్టేది మిస్ అయింది, స్వీట్స్ తినిపించేది, రిషి కన్నా అశుగడి కాలు మొక్కేది, అవన్నీ మిస్ అయిపోయినాయి క్లిప్స్. సో ఇది ఆ రోజు నైట్ తీసాను, జున్ను పడుకున్నాడు అప్పుడు. సో ఇలా జరిగింది మా రాఖీ.